Ekalavya news కి స్వాగతం. కుప్పం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతర ప్రతి సంవత్సరం కూడా ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు, సినీ తారల నృత్య ప్రదర్శనలు, పాట కచేరీ, కుప్పం పట్టణమంతా కూడా విద్యుత్ దీప అలంకారాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. 2024లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఉన్నందున ఈ సంవత్సరం దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో జాతర నిర్వహిస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. మే 7వ తేదీన జాతర చాటింపు కార్యక్రమంతో జాతర ప్రారంభమైంది. మే 15వ తేదీన వినాయక స్వామి ఉత్సవంతో జాతర కార్యక్రమాలు రేపు మొదలవుతాయి. కానీ దేవాలయ ఆవరణలో కనీసం చలువ పందిళ్లు ఏర్పాటు చేయలేదు. విద్యుత్ అలంకరణ అంతంత మాత్రమే ఏర్పాటు చేశారు. మే 13వ తేదీన ఎన్నికలు పోలింగ్ ముగిసింది. ఇప్పుడు ప్రజలంతా కూడా జాతరపై దృష్టి సారిస్తూ ఉన్నారు. ద్రావిడ రాష్ట్రాల కూడలిలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే కుప్పం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతరకు లక్షలాది మంది భక్తులు వస్తారు. ఈ నేపథ్యంలోని పట్టణంలోని విద్యుత్ అలంకరణ, స్థానిక కళాకారులతో ప్రదర్శనలు, ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ప్రజల సౌకర్యార్థం చలువ పందిళ్లు, త్రాగునీరు, పబ్లిక్ టాయిలెట్లు ఏర్పాటు చేయాలని గ్రామ పెద్దలు, అఖిలపక్ష నాయకులు అందరూ కలుగజేసుకుని జాతరను వైభవంగా నిర్వహించాలని భక్తులు కోరుతున్నారు.